ప్రపంచంలో అత్యంత రహస్యాలతో కూడిన అద్భుతమైన దేవాలయాల్లో పూరి జగన్నాథ ఆలయం ఒకటి. వేలాది సంవత్సరాలుగా భక్తులను, పర్యాటకులను ఆకర్షిస్తూ నిలుస్తున్న ఈ ఆలయం చుట్టూ ఎన్నో మిస్టరీలు, శాస్త్రానికి అవగాహనకు మించి ఉన్న నిజాలు ఉన్నాయి. ఈ వీడియోలో మనం పూరి జగన్నాథ ఆలయ చరిత్రను మాత్రమే కాదు, అక్కడ దాగున్న రహస్యాలను కూడా తెలుసుకోబోతున్నాం. చివరి వరకు చూడండి, మీరు ఊహించని నిజాలు తెలుసుకుంటారు. పూరి ఆలయం స్థాపన కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పురాణాల ప్రకారం ఇక్కడ మహావిష్ణువు స్వయంగా తన రూపాన్ని ప్రతిష్ఠించుకున్నట్టు చెబుతారు. శబర వంశానికి చెందిన విద్యాపతి అనే భక్తుడు జగన్నాథ స్వరూపాన్ని కనుగొన్నాడని కథనాలు ఉన్నాయి. అప్పుడు గంగా వంశాధిపతి అనంగ భీమదేవ 12వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఆలయం నిర్మాణానికి ముందుగా నీలగిరి కొండపైన స్వయంభూ మూర్తిని దర్శించుకున్నారని పురాణాలు చెప్పాయి. ఈ ఆలయం నిర్మాణానికి ఎన్నో సంవత్సరాలు పట్టాయి. ఎందుకంటే అక్కడి వాస్తు శిల్పకళ ప్రపంచంలోనే ప్రత్యేకమైనవి. పూరి జగన్నాథుని ఆలయంలో మనం తెలుసుకోవాల్సిన మిస్టరీలు చాలా ఉన్నాయి. అందులో నెంబర్ 1, పూరి జగన్నాథుని ఆలయం మీదున్న జెండా. ఏ వస్త్రం చూసినా సరే గాలి ఎటువైపు నుంచి వీస్తే అటువైపుకే ఎగురుతుంది. అది మనమే కాదు, ఏ చిన్న పిల్లవాడిని అడిగినా కూడా చెప్తారు. ఒక ఓడ మీదున్న జెండాను మొదలుకొని చిన్న పిల్లవాడు చేతిలో పట్టుకున్న జెండా వరకు గాలి ఎటు వీస్తే అటు మాత్రమే ఎగురుతుంది. కానీ దానికి వ్యతిరేకంగా పూరి జగన్నాథుని ఆలయం మీదున్న జెండా మాత్రం గాలి వీచే వైపుకి కాకుండా దానికి వ్యతిరేకంగా ఎగురుతుంది. అంటే కుడివైపు నుంచి గాలి వీస్తే ఎడమవైపుకి, ఎడమవైపు నుంచి గాలి వీస్తే కుడివైపుకి ఇలా ఎగురుతుందన్నమాట. ఇది ఎలా సాధ్యమన్నది అక్కడ ఉన్న భక్తులకి, శాస్త్రానికే కాదు, మన ఆధునిక శాస్త్రవేత్తలకి కూడా ఇప్పటి వరకు అర్థం కాలేదు. ఇది అక్కడ ఉన్న మిస్టరీలలో number 1 mystery. Mystery number 2, the climb. అంటే 45 అంతస్తుల భవనం ఎత్తుకు సమానమైన ఎత్తు కలిగిన ఈ ఆలయం గోపురంపై ఉన్న జెండాను మార్చడానికి ప్రతిరోజు ఒక పూజారి గోడలను తొక్కుతాడు. ఈ ఆచారం ఆలయం నిర్మించిన రోజు నుండి చాలా కాలం నాటిది. ఈ ఆచారం ఎటువంటి రక్షణా పరికరాలు లేకుండా కేవలం చేతులతో జరుగుతుంది. క్యాలెండర్ నుండి ఒక్కరోజు ఈ ఆచారాన్ని దాటవేస్తే, అంటే ఒక్కరోజు ఈ గోపురం మీదున్న జెండాని మార్చకపోయినా ఆలయం 18 సంవత్సరాల పాటు మూసివేయబడుతుందని నమ్ముతారు. ఇది ప్రొఫెషనల్ పర్వతారోహులకు కూడా అసూయపడేలా చేస్తుంది. చాలా ఆసక్తికరంగా ఉంది కదా. నెంబర్ 3 మిస్టరీ వచ్చేసి చీకటి లేని వెలుగు. అంటే మనం ఒక వస్తువుని తీసుకున్నట్లయితే పొద్దున్నుంచి సాయంత్రం వరకు దాని మీద ఏదో ఒక సమయంలో సూర్యకాంతి పడినప్పుడు ఏదో ఒక దిశ నుంచి మనకు దాని యొక్క నీడ అనేది కనిపిస్తుంది. కానీ ఈ ఆలయంలో రోజులో ఏ సమయంలోనైనా సాధ్యమైన ఏ దిశ నుండి అయినా నీడ లేదని నివేదించబడింది. అంటే మనం ఏ సమయంలో చూసుకున్నా సరే ఆ దేవాలయం యొక్క నీడ అనేది మనకు కనిపించదు. ఇది ఒక నిర్మాణ అద్భుతమా లేదా మానవాళికి జగన్నాథుని సందేశమా అన్నది ఇప్పటి వరకు ఎవరికీ కూడా అర్థం కావడం లేదు. మిస్టరీ నెంబర్ 4 వచ్చేసి సుదర్శన చక్రం యొక్క చిక్కుముడి.
ఆలయ శిఖరం వద్ద సుదర్శన చక్రం రూపంలో రెండు రహస్యాలు ఉన్నాయి. మొదటి వింత, 1 టన్ను బరువున్న గట్టి లోహం ఆ శతాబ్దపు మానవ శక్తితో ఎటువంటి యంత్రాలు లేకుండా అక్కడికి ఎలా వచ్చిందనే సిద్ధాంతం చుట్టూ తిరుగుతుంది. రెండవది చక్రానికి సంబంధించిన నిర్మాణ సాంకేతికతకు సంబంధించినది. మీరు ఏ దిశ నుండి చూసినా చక్రం అదే రూపంతో తిరిగి కనిపిస్తుంది. ప్రతి దిశ నుండి ఒకేలా కనిపించేలా దీనిని రూపొందించినట్లుగా ఉంది. అంటే మనం ఆలయ ప్రాంగణంలో నుంచైనా కానీ లేదా బయట నుంచైనా కానీ మనం సుదర్శన చక్రం వైపుకు చూసినట్లయితే అది ఏ దిక్కు నుంచి చూసినా సరే మనకు మన వైపుకి తిరిగినట్లుగానే కనిపిస్తుంది. ఇది ఎలా సాధ్యమన్నది ఆ జగన్నాథునికే తెలియాలి. తరువాత మిస్టరీల గురించి కూడా చెప్తాను. అంతకంటే ముందు ఇప్పుడే వీడియోని లైక్ చేసి మా నాలెడ్జ్ కనుక మీకు వర్తి అనిపిస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం ద్వారా మరికొంతమందికి ఈ వీడియో రికమెండ్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి చేరుతాయి. టాప్ 5 మిస్టరీ వచ్చేసి దేవుని కంటే ఏదీ ఎక్కువ కాదు, కాబట్టి దానికంటే ఏదీ ఎక్కువ కాదు. ఆకాశం పక్షుల రాజ్యం. పక్షులు మన తలలపై మరియు పైకప్పులపై కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఎగురుతూ ఎల్లప్పుడూ కనిపిస్తుంటాయి. కానీ ఈ ప్రత్యేక ప్రాంతం పరిమితం చేయబడింది. ఆలయ గోపురం పైన ఒక్క పక్షి కూడా కనిపించదు. ఆలయం పైన ఎగురుతున్న విమానం కూడా కనిపించదు. బహుశా జగన్నాథుడు తన పవిత్ర భవనం దృశ్యాన్ని భంగం చేయకూడదని కోరుకోవడం వల్ల కావచ్చు. ఇక్కడ ఆహారం ఎప్పుడూ వేస్ట్ కాదు. హిందూ పురాణాలలో ఆహారాన్ని వృధా చేయడం చెడ్డ సాంకేతికంగా పరిగణించబడుతుంది. ఆలయ సిబ్బంది కూడా అదే అనుసరిస్తారు. ఆలయాన్ని సందర్శించే వారి సంఖ్య రోజుకు 2000 నుండి 2 లక్షల మంది వరకు ఉంటుంది. ఆశ్చర్యకరంగా ప్రతిరోజు తయారు చేసే ప్రసాదం ఎప్పుడూ వృధా కాదు. అంటే ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ కాకుండా ఎంతమంది గుడిని సందర్శించినా సరే అంతమందికి ప్రసాదం అనేది సరిగ్గా సరిపోతుంది. ఒక ముక్క కూడా వేస్ట్ కాదు. ఇది సమర్థవంతమైన నిర్వహణ లేదా ప్రభువు చిత్తమా అనేది ఎవ్వరికీ అర్థం కావడం లేదు. మిస్టరీ నెంబర్ 7 వచ్చేసి మ్యూట్ వాటర్. అంటే మీరు ఆలయ సింహద్వారానికి బయట ఉన్నంతసేపు కూడా మీకు సముద్రపు అలల శబ్దం అనేది బాగా వినిపిస్తుంది. ఒక్కసారి మీరు ఆలయ సింహద్వారం లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఏ సముద్రపు అలల శబ్దము కూడా వినిపించదు. వాస్తవాన్ని నిరూపించడానికి ఎటువంటి శాస్త్రీయ వివరణ కూడా లేదు. మీరు ఆలయం నుండి బయలుదేరినప్పుడు శబ్దం తిరిగి మళ్ళీ వినిపిస్తుంది. ఇది ఎలా సాధ్యపడుతుంది అన్నది నిరూపించడానికి ఇప్పటికీ ఎవరికీ కూడా అర్థం కావడం లేదు. మిస్టరీ నెంబర్ 8 వచ్చేసి బ్రిడ్జ్ యొక్క రివర్స్ గేర్. భూమిపై ఏ ప్రదేశాన్ని తీసుకున్నా పగటిపూట సముద్రం నుండి గాలి భూమి మీదకి వస్తుంది మరియు సాయంత్రం దానికి విరుద్ధంగా ఉంటుంది. కానీ పూరిలో గాలి విరుద్ధంగా ఉండి ఖచ్చితమైన వ్యతిరేక దిశను ఎంచుకునే ధోరణిని కలిగి ఉంటుంది. పగటిపూట గాలి భూమి నుండి సముద్రం వైపు వీస్తుంది మరియు సాయంత్రం దానికి విరుద్ధంగా వీస్తుంది. ఇది ఎలా సాధ్యమన్నది ఏ శాస్త్రవేత్తలకి కూడా ఇప్పటి వరకు అర్థం కావడం లేదు. మిస్టరీ నెంబర్ 9, వంట చేయడానికి మాయా పద్ధతులు. ఇక్కడి పూజారులు సాంప్రదాయ పద్ధతిలో ప్రసాదం వండుతారు. సరిగ్గా 7 కుండలను ఒకదానిపై ఒకటి అమర్చిన పాత్రలుగా ఉపయోగిస్తారు మరియు కట్టెలను ఉపయోగించి వండుతారు. మంత్రముగ్ధులను చేస్తూ పైభాగంలోని కుండను ముందుగా వండుతారు మరియు మిగిలినవి అదే క్రమంలో ఉంటాయి. మనం చూసుకున్నట్లయితే ఒకదానిపై ఒకటి 7 కుండలను పెట్టి వండినప్పుడు మొదటగా కింద కుండ వండుతారు. కానీ ఇక్కడ మాత్రం దానికి విరుద్ధంగా పై భాగంలో ఉన్న కుండ మొదటగా వండుతారు. అది ఎలా సాధ్యమన్నది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. మేబీ అక్కడున్న పూరి జగన్నాథుని మహిమ ఏమో. మిస్టరీ నెంబర్ 10 వచ్చేసి దేవతల విచ్ఛిన్నం. ప్రతి 14 నుండి 18 సంవత్సరాల ఒకసారి ఒకదానిపై ఒకటిగా కొత్త దేవతలను ప్రతిష్ఠించి పాతి పెడతారు. ఈ దేవతలను వేప చెక్కతో తయారు చేస్తారు మరియు వాటంతట అవే విచ్ఛిన్నమవుతాయని నమ్ముతారు. చివరగా పూరి జగన్నాథుని రథయాత్ర. పూరి జగన్నాథ రథయాత్ర భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పండుగలలో ఒకటి. ఇది ప్రతి సంవత్సరం ఒడిశా రాష్ట్రంలోని పూరి నగరంలోనే జరగబడుతుంది. రథయాత్ర సమయంలో జగన్నాథుడు, బాలభద్రుడు మరియు సుభద్రామాతకి అర్చనలు జరుగుతాయి. వారు 3 వేర్వేరు రథాలలో ఊరేగింపబడతారు. ఈ రథాలను భక్తులు చేతులతో లాగుతారు. ఇది పవిత్ర కార్యంగా భావిస్తారు. ప్రధాన గమ్యం గుండించా మందిరం. అక్కడ దేవతలు కొన్ని రోజులు ఉంటారు. దీని ద్వారా భక్తులు దేవుడి దరికి చేరుకునే అవకాశాన్ని పొందుతారు. లక్షలాది మంది భక్తులు ఈ పండుగలో పాల్గొంటారు. రథయాత్ర దృశ్యం ఎంతో ఆధ్యాత్మికతతో పాటు శోభాయమానంగా ఉంటుంది. ఇది భారతీయ సంస్కృతి, భక్తి పరంపరలో ఒక గొప్ప చిహ్నంగా నిలుస్తుంది. చార్ధామ్ యాత్రలో ప్రాధాన్యం. హిందూ మతంలో చార్ధామ్ యాత్రను అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. బద్రీనాథ్, ద్వారకా, రామేశ్వరం మరియు పూరి ఈ 4 ప్రదేశాల యాత్ర పూర్తి చేస్తే మోక్షం లభిస్తుందని నమ్మకం. పూరి ఆలయంలో జగన్నాథ స్వరూప దర్శనం జీవితాన్ని పుణ్యమయం చేస్తుందనే విశ్వాసం ఉంది. చివరగా పూరి జగన్నాథ ఆలయం కేవలం దేవాలయం మాత్రమే కాదు, అది ఒక జీవితమైన మిరాకిల్. ప్రకృతి శక్తికి, భక్తి శక్తికి, మానవ నమ్మకానికి సమ్మేళనం. మీరు పూరికి వెళ్ళి స్వయంగా దర్శనం చేసుకుంటే ఆ అనుభవం జీవితాంతం గుర్తుండిపోతుంది. ఇప్పటి వరకు నేను కూడా ఎప్పుడూ పూరికి వెళ్ళలేదు. కానీ పూరి జగన్నాథుని గురించి మరియు ఆ పూరి జగన్నాథుని ఆలయంలోని మిస్టరీస్ గురించి తెలుసుకున్న తర్వాత ఒక్కసారైనా పూరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలనే కోరిక నాలో కలిగింది. తప్పనిసరిగా ఒక్కసారైనా వీలైనంత తొందరగా వెళ్ళి పూరి జగన్నాథుని దర్శనం చేసుకుంటాను. మీరు కూడా మీ జీవితంలో వీలైనంత తొందరగా వెళ్ళి పూరి జగన్నాథుని ఆలయం దర్శనం చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన మిస్టరీలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియోకి ఇంతే గైస్. తర్వాత మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్.